హాయ్ ఫ్రెండ్స్, స్వాతి సిస్టర్స్కి welcome. అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటంటే మీకు గోంగూర పచ్చడి, నిలవ పచ్చడి చూపిస్తున్నానండి. మీకు ఒక క్లిప్ మిస్ అయింది. ముందు ఏంటంటే ఆవాలును మెంతులు కలిపి దోరగా వేయించుకోవాలండి. ఆవాలు ఒక రెండు చెంచాలు, మెంతులు ఒక రెండు చెంచాలు కలిపి వేయించి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కళాయిలో నూనె వేసుకొని ఎండుమిర్చి ఎంత కావాలో అంత ఎండుమిర్చి వేసుకోవాలండి. నేను ఒక అరవై రూపాయలు గోంగూర తీసుకున్నానండి. దాంట్లోకి ఎండుమిర్చి దోరగా వేయించుకొని పక్కకు తీసుకుంటున్నాను. ఇంకా అదే కళాయిలో కూడా మనం వేయించి పక్కకు తీసుకుంటున్నాను. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు అయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. మీకు ఇంకా ఏంటేంటి కావాలో నాకు కామెంట్ చేస్తే మీకు ఆ రెసిపీస్ నేను చేసి చూపించడానికి ట్రై చేస్తానండి కంపల్సరీ. ఇదే నిలవ పచ్చడి మీకు బయట ఉన్నా కూడా రెండు నెలలు అయినా సరే ఏం పాడవదు. మీకు ఈ ఈ తయారీ విధానం, ఇది మొత్తం ప్రాసెస్ అంతా కూడా ఇందులో చూపిస్తానండి మీకు. ఇదేంటంటే మీకు అలా ఎండుమిర్చి అంతా దోరగా వేయించుకున్నాక ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. తీసుకొని మనం మిక్సీ కొట్టుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మిక్సీ కొట్టుకోవాలండి. ముందు ఆవాలును మనం మెంతులు మిక్సీ మనం దోరగా వేయించుకున్నాం కదా, ఆవాలు మెంతులు ముందు మిక్సీ కొట్టుకోవాలండి ఆ మిక్సీ గిన్నెలో. అది బాగా మిక్సీ అయ్యాక, మెత్తగా అయ్యాక అప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా మెత్తగా అయ్యాక, అది చిన్న బరకగా ఉండాలండి, మరీ మెత్తగా కాదు. అది అలా మెత్తగా అయ్యాక అప్పుడు గోంగూర ముద్ద మనం బాగా వేయించుకున్న ముద్ద అందులోకి వేయించి మిక్సీ కొట్టుకోవాలి. ఇంత డీటెయిల్గా ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి తెలియదండి. ఇప్పుడు మొత్తం ముద్ద వేయించుకున్నాక ఇవన్నీ కలిపేసి ఒకేసారి మిక్సీ కొట్టేసుకుంటారు. అది అస్సలు మీకు నలగదండి, అస్సలు సూట్ అవుతుంది. ఇందులో వాటర్ కూడా వేయం కాబట్టి, నిలవ పచ్చడి కదా, వాటర్ కూడా వేయం కాబట్టి మనం మీకు ఈ మిక్సీ ప్రాసెస్ కూడా ఇంత డీటెయిల్గా చెప్తున్నానండి. అది తెలియని వాళ్ళకే చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళకి కాదు, మళ్ళీ కామెంట్ చేయకండి. ఇప్పుడు మీకు అదే మొత్తం ఎండుమిర్చి అంతా తీసేసాం కదండి కళాయిలోంచి. ఇప్పుడు ఇందులో గోంగూర వేసి వేయించుకుంటున్నాను. కొంచెం దీనికి ఆయిల్ ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే నిలవ పచ్చడి కదా. మళ్ళీ కొన్ని గోంగూరలకి అంత ఆయిల్ పట్టదండి, కొంత ఆకుకు ఆకు డ్రైగా ఉన్నట్లు కొంత నూనె ఎక్కువ పడుతుంది. కొంచెం నూనె ఎక్కువ వేసుకొని ఉంటేనే మనకి నిలవ కూడా ఎక్కువ రోజులు ఉంటుంది. మళ్ళీ ఎండుమిర్చి వెల్లుల్లిపాయలు కూడా మళ్ళీ తిరగమాత పెట్టుకుంటాం కదండి, అప్పుడు కూడా కొంచెం ఆయిల్ పడుతుంది. ఈ లోపు ఏంటంటే గోంగూర అంతా కూడా మొత్తం ఇంకా ఎక్కువే ఉందండి. అదంతా కూడా నేను అలా కొంచెం కొంచెం వేయించుకొని కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. మొత్తం మీకు వేగుతూ ఉంటుంది, ముద్ద అంతా కూడా దగ్గరగా అయిపోద్దండి. మీకు వంద రూపాయల గోంగూర మహా అయితే ఒక కేజీ గోంగూర పచ్చడిలా వస్తుంది, కేజీ ముద్దలా అవుతుంది వంద రూపాయలు ఆకైనా సరే, అంత కొంచెం అయిపోద్ది. ఇప్పుడు మీకు ఇది వేగుతుంటుండగానే కల్లుప్పు అయినా వేసుకోవచ్చండి, సాల్ట్ వేసుకోవచ్చు. నేను ఎక్కువ అసలు యాక్చువల్గా కల్లుప్పే వేస్తాను, ఇప్పుడు ప్రస్తుతానికి అవైలబుల్గా లేదని మీకు సాల్ట్ వేసి చూపిస్తున్నాను.
ఇప్పుడు మన అదే అలా కొంచెం సాల్ట్ వేసి వేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆకులో ఉన్న వాటర్ కంటెంట్ కూడా ఇంకా బయటకు వచ్చేస్తుందండి. అది కూడా బయటకు వచ్చేసి ఇంకా చక్కగా వేగుతుందండి. కానీ ఇది కొంచెం టైం పడుతుందండి. ఓపిక్గా మటుకు చేసుకుంటే మీకు ఒక రెండు మూడు నెలలు మటుకు తిరిగి చూసుకోక్కర్లేదండి, అంత టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే పై ఊర్లో ఉన్న వాళ్ళకి కానీ హాస్టల్స్లో ఉన్న వాళ్ళకి కానీ పంపించినా మనకు చాలా బాగుంటుంది. ఏది కూరలు లేనప్పుడు కూడా మనం ఇన్స్టెంట్గా కలుపుకోవడానికి కూడా బాగుంటుందండి. బయట అమ్మి గోంగూర పచ్చళ్ళు అదొక రకమైన ఘాటు, అదొక రకంగా పచ్చివా కారం వాసన అవినండి. కానీ ఇది పిల్లలకి చక్కగా వేసి పెట్టొచ్చండి. మనం ఇంట్లో చేసుకుంటున్నాం కదా, కారం ఎంత కావాలంటే అంత మనం చూసుకొని. ఈ పచ్చడి అంతటికీ కూడా టేస్ట్ ఏంటంటే మనం రెండు చెంచాల ఈ ముద్ద అంతటికి కూడా నేను రెండు చెంచాలు ఆవాలు, రెండు చెంచాలు మెంతులు నిండి కంపల్సరీ అది మటుకు స్కిప్ చేయకండి. అది దాంతోనే మొత్తం నిలవ పచ్చడికి అంతటికి టేస్ట్ అండి. మీకు ఇన్నిసార్లు పర్టిక్యులర్గా ఎందుకు చెప్తున్నానంటే కొన్ని కొన్ని పచ్చళ్ళకి కొన్ని కొన్ని రెసిపీస్ ఉంటాయండి. అలా గోంగూర నిలవ పచ్చడికి మటుకు ఆవాలు మెంతులు మటుకు కంపల్సరీనండి. మీకు అసలు ఆ క్లిప్ మిస్ అయ్యింది. అసలు యాక్చువల్గా అయితే ఎప్పుడు నా దగ్గర మెంతులు ఆవాలు పొడి నేను ఆడేసుకొని డబ్బాలో ఉంచుకుంటానండి. టమాటా పచ్చడి చేసుకున్నా గోంగూర పచ్చడి చేసుకున్నా కంపల్సరీ వేసుకుంటాను. నిన్న మెంతి ముక్కలు కలిపానండి, అందులోకి చేశానమాట. అందువల్ల నేను ఈరోజు చేయలేకపోయినా, మీకు చూపించలేదు. అప్పుడు చూసారా ముద్ద అంతా కూడా మీకు ఎలా వేగుతుందో. మీరు ఇవి మా ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మటుకు కంపల్సరీ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇప్పుడు చూసారా ముద్ద అంతా మిక్సీ ఆడుకొని ఎల్లిపాయలతో ఇలా తిరగమాత పెట్టుకోవాలి. ఇది కంపల్సరీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.